మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేయుచున్నాను. దేవుని వాక్యమైన బైబిల్ గ్రంథముల నుండి ఆదికాండము 21వ అధ్యాయం 8వ వచనము చదువుకుందాం. ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను. అపోస్తుల కార్యము 18వ అధ్యాయము 18వ వచనం. పౌలు ఇంకను బహుదినములక్కడ ఉండిన తర్వాత సహోదరుల యొద్ద సెలవు పుచ్చుకొని తనకు మ్రొక్కుబడి ఉన్నందున కెంక్రియాలో తల వెంట్రుకలు కత్తరించుకొని ఓడ ఎక్కి సిరియాకు బయలుదేరెను. ప్రభు ఈ రెండు వచనాలు దీవించినట్లుగా ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుచు ఉన్నాము. సర్వాధికారి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఉన్నవాడా, అనువాడా, నిరంతరమున్న దేవా, నీకు స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. ఈ దినమందు నీ సన్నిధికి వచ్చే భాగ్యం ఇచ్చినందుకు ఈ స్తోత్రాలు. కూడి వచ్చిన వారిని దీవించండి, ఆశీర్వదించండి, కాపాడండి, కృప చూపించండి. చదువుకున్న లేఖన భాగాలు దీవించండి, చదవబోయే లేఖన భాగాలు దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడుతూ రమ్మని, దీనదాసుని మరుగుపరిచి మాట్లాడుమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. రెండు వచనాలు మనము చదువుకొని ఉన్నాం. ఆదికాండములో అబ్రహామునకు శారాకు దేవుడు కుమారుణ్ణి అనుగ్రహించినాడు. కుమారులు యెహోవా ఇచ్చు స్వాస్థ్యము అని బైబిల్ చెప్తూ ఉంది. ఆ ప్రకారంగానే దేవుడు అబ్రహామునకు కుమారుణ్ణి ఇచ్చినాడు. అతని పేరు ఇస్సాకు. ఇస్సాకు అనగా నవ్వు.
ముద్దుల కుమారుణ్ణి దేవుడు అబ్రహామునకు శారాకిచ్చాడు. దేవుడు వాగ్దానము చేసిన 25 సంవత్సరాలకు ఇచ్చాడు. 18వ అధ్యాయంలో వాగ్దానం చేశాడు. అదే ప్రకారంగా 25 ఏండ్లకు దేవుడు శారాను జ్ఞాపకం చేసుకున్నాడు, కుమారునిచ్చాడు. అతనికి ఇస్సాకు అనే పేరు పెట్టారు. ఇస్సాకు అనే పేరు పెట్టారు. ఇస్సాకు అనగా నవ్వు అని దేవుని వాక్యమే చెబుతుంది. 21వ అధ్యాయము 6వ వచనంలో ఇలా రాయబడింది. అప్పుడు శారా, దేవుడు నాకు నవ్వు కలగజేసెను, వినువారెల్లా నా విషయమై నవ్వుదురనెను. 7వ వచనం చదువుకున్నాం చూడండి. 7వ వచనం కూడా, మరియు శారా పిల్లలకు స్తన్నమిచ్చునని ఎవరు అబ్రహాముతో చెప్పెను, నేను అతని ముసలితనమందు కుమారుని కంటిని కదా అనెను. దేవుని వాక్యమైన బైబిల్లో మనం చూడగా దేవుడు కుమారులను ఇచ్చువాడు, దేవుడు కుమార్తెలను ఇచ్చువాడు. కుమారులైన కుమార్తెలైనా దేవుడు ఇవ్వాల్సిందే అనేది మనకు అర్థమవుతుంది. అయితే ఇచ్చినటువంటి కుమారులు వాళ్ళు పెరిగి పెద్దవారు కావాలి. ఇస్సాకు లేదా ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను అని ఉంది. ఎవరు? ఇస్సాకు పెరిగి పాలు విడిచెను. పాలు విడుచుట సంవత్సరం కావచ్చు, 2 ఏళ్ళు కావచ్చు, 3 ఏళ్ళు కావచ్చు, పాలు విడిచిలోపుగా ఎటుకేలకు ఆ పిల్లవాడు పాలు విడిచినాడు, పాలు విడిచాడు. తర్వాత ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసినాడు. ఇస్సాకు పాలు విడిచిన తర్వాత అబ్రహాము ఏం చేశాడంట? గొప్ప విందు చేసినాడు. గొప్ప విందు.
విందు ఎప్పుడు చేయాలి? పాలు విడిచిన తర్వాత అని అర్థమవుతుంది. కొంతమంది పుట్టినటువంటి 8 రోజులకో 11 రోజులకో అవునా విందు చేస్తారు. దేవుడు నాకు కుమారునిచ్చాడు, దేవుడు నాకు సంతానం ఇచ్చాడు అని విందు చేస్తారు. అబ్రహాం అలా చేయలేదు. పాలు విడిచిన తర్వాత విందు చేసినాడు అనేది మనకు అర్థమవుతుంది. సరే, ఇంకా దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 22వ వచనం చూడాలి. మొదటి అధ్యాయము 22వ వచనం. అయితే హన్న, బిడ్డ పాలు విడుచు వరకు నేను రాను. చాలు. ఎల్కానా దేవుని మందిరానికి వాళ్ళు పోయేవారు. తాను, తన భార్య, వీళ్ళందరూ కూడా ఏటేటా షిలోహు మందిరానికి వెళ్ళి దేవునికి బలి అర్పించి ప్రార్థన చేసుకొని వచ్చేవాళ్ళు. అయితే అన్నాకు సంతానం లేదు కాబట్టి అన్న గుడక ఎల్కానా వెంబడి, పెనిన్నా వెంబడి కదా, ఇట్లా వాళ్ళు పోయేవాళ్ళు. ఆ సంగతి మనం ఎరుగుదుము. అన్న దేవుని సన్నిధిలో ప్రార్థించింది, దేవా నాకు కుమారుని దయచేయి, నాకు మగపిల్లని దయచేయి, నువ్వు ఇస్తే నేను కూడా నీకు తిరిగి ఇస్తాను అని ఆమె మొక్కుబడి చేసుకుంది. ఏలి కూడా దేవుడు నీవు అడిగిన మనవి నీకు అనుగ్రహించునుగాక అని దీవించి పంపినాడు. ఆ సంగతి మనము ఎరుగుదము. ఆ తర్వాత దేవుడు హన్నాను దర్శించినాడు, జ్ఞాపకం చేసుకున్నాడు. కుమారుణ్ణి కనింది. కుమారుణ్ణి కన్న తర్వాత ఎల్కానా పిలుస్తున్నాడు, పొందా మందిరానికి అని పిలిస్తే అన్న ఏమంటుందంటే, బిడ్డ పాలు విడుచు వరకు నేను రాను అంటుంది. బిడ్డ పాలు విడిచేంత వరకు నేను రాను అనింది. ఎందుకు ఈ మాట అనింది? మామూలుగా దేవుడు సంతానమిస్తే దేవుని మందిరాన్ని తీసుకొని వెళ్తాం, కానీ ఈమెందుకు రాను అంటుందంటే ఆమె చెప్పిన మాట ఏం చెప్పింది ఆమె?
వాడు యెహోవా సన్నిధిని అగుపడి తిరిగి రాకుండా అక్కడనే ఉన్నట్లుగా నేను వాని తీసుకొని వత్తునని తన పెనిమిటితో చెప్పి వెళ్ళక ఉండెను అన్నమాట ఉంది. ఎందుకు రానందో అర్థమైంది కదా. హన్నా ఎందుకు షిలోహు మందిరానికి, దేవుని సన్నిధికి ఎందుకు రానంటుందో అర్థమైంది కదా. పిల్లవాడు పాలు విడిచేంత వరకు నేను రాను, వాడు యెహోవా సన్నిధిలో కనిపించిన తర్వాత వాడు తిరిగి ఇంటికి రాకూడదు, అక్కడనే ఉండాలా అని ఆమె దేవునికి మొక్కుకుంది. కాబట్టి పిల్లవాడు ఇక దేవుని కాడికి పోయిన తర్వాత తిరిగి రాకూడదు, దేవుని మందిరంలో ఉండాలా, దేవుని మందిరంలో పరిచర్య చేయాలా, దేవునికి సేవ చేయాలా అని ఆమె యొక్క పట్టుదల. కాబట్టి పిల్లవాడు పాలు విడిచేంత వరకు ఆమె వెళ్ళలేదు అని వాక్యం చెబుతూ ఉంది. ఇంకా బైబిల్ మనం చదివితే రాయబడిన మాట చూడండి, 23వ వచనం చదువుకుందామా? 23వ వచనంలో, కాబట్టి ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, నీ దృష్టికి ఏది మంచిదో అది చేయుము, నీవు వానికి పాలు మానిపించు వరకు నిలిచి ఉండుము, యెహోవా తన వాక్యమును స్థిరపరచునుగాక అని ఆమెతో అనెను. కాగా ఆమె అక్కడనే ఉండి తన కుమారునికి పాలు మానిపించు వరకు అతన్ని పెంచుచుండెను అని ఉంది. దేవుడు కుమారుని ఇచ్చిన తర్వాత, దేవుడు కుమార్తెను ఇచ్చిన తర్వాత వారిని ఏం చేయాలంటే వారిని పెంచాలా అని వాక్యం చెబుతుంది. వారిని పెంచాలా. పెంచే బాధ్యత ఎవరిది? తల్లిగా తండ్రిగా మనదే అని మనకు అర్థమవుతుంది కదా. కాబట్టి పెంచాలి. ఎక్కడ పెంచాలి, ఎలా పెంచాలి అంటే దేవుని సన్నిధిలో పెంచేవారుగా ఉండాలి, పెంచేవారుగా ఉండాలి. ఈనాడు దేవుడిచ్చిన కుమారులను పెంచడం లేదు, దేవుడిచ్చిన కుమార్తెలను పెంచడం లేదు, వారు వదిలేస్తున్నారు ఇష్టానుసారంగా. అవునా? అల్లారు ముద్దుగా పెంచండి, వద్దంటం లేదు. కావాల్సిన కొనిపెట్టండి, వద్దంటం లేదు. కానీ దేవుని సన్నిధిలో వారిని పెంచే విధానం ఇక్కడ మనకు కనిపిస్తుంది. హన్నా సమూయేలును పెంచుచూ ఉండెను. ఎవరి కోసం పెంచింది? తన కోసమా? తన కుటుంబం కోసమా? కాదు, దేవుని కోసం పెంచింది. దేవుని కోసం పెంచింది. దేవుని కోసం పెంచే వారికి దేవుడు కుమారులను కుమార్తెలను ఇస్తాడు.
దేవుని కోసం పెంచని వారి కోసం వారు కూడా దేవుడు ఇచ్చే సంతానం అంటే ఇచ్చినాడు. కానీ వారిని దేవుడు లెక్క అడుగుతాడు. నేను నీ కుమారుని ఇచ్చినాను, నువ్వు ఎవరి కోసం పెంచినావు అని లెక్క అడిగినప్పుడు మనం ఏం చెప్తాం? కాబట్టి హన్నాకు దేవుడు చాలా రోజులకు, చాలా ఏండ్లకు కుమారుణ్ణి ఇచ్చాడు. అయితే ఆ కుమారుణ్ణి ఆమె పెంచుతూ ఉంది. పెంచాలి, దేవుని కోసం పెంచాలి అనేది కనిపిస్తుంది. తన కుమారునికి పాలు మానిపించే వరకు అతన్ని పెంచుచూ ఉండెను, పెంచుచూ ఉండెను అనే మాట ఉంది. పెంచుచూ ఉండెను, పెంచాలి అనేది మనకు అర్థమవుతూ ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ వాక్య భాగాన్ని బట్టి మనకు అర్థమవుతున్న మాట ఏమిటంటే వారిని పెంచాలనేది మనకు అర్థమవుతుంది. మరో మాట చూడండి, సమూయేలు రెండో గ్రంథం 7వ అధ్యాయము 25 వచనము. సమూయేలు రెండో గ్రంథం 7వ అధ్యాయము 25వ వచనం మనం చూడగా వాక్యము చెప్తున్న మాట,
దేవా యెహోవా, నీ దాసుడనగు
దేవా యెహోవా, నీ దాసుడనగు నన్ను గూర్చియు నా కుటుంబమును గూర్చియు నీవు సెలవిచ్చిన మాట ఎన్నటికీ నిలుచునట్లు దృఢపరచి అన్నమాట చాలండి.
నా కుటుంబమును నీవు సెలవిచ్చిన మాట నిలుచున్నట్లు దృఢపరిచి కలుగజేయుము.
దృఢపరచు అనే మాట ఉంది. నా కుటుంబాన్ని దృఢపరచు అనే మాట కనిపిస్తుంది, గుర్తుంచుకోవాలి. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయము 24 వచనం చదువుకుందాం. 24 వచనంలో పాలు మాన్పించిన తర్వాత అతడు ఇంకా చిన్నవాడై ఉండగా ఆమె ఆ బాలుని ఎత్తుకొని 3 కోడెలను, తోమేడు పిండిని, ద్రాక్షరసపు తిత్తిని తీసుకొని షిలోహులోని మందిరమునకు వచ్చెను. 25 వచనం, వారు ఒక కోడెను వధించి పిల్లవానిని ఏలి యొద్దకు తీసుకుని వచ్చినప్పుడు ఆమె అతనితో ఇట్లనెను, నా ఏలినవాడా, నా ఏలినవాని ప్రాణముతోడు నీ యొద్ద నిలిచి యెహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే, ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను. దేవుని మందిరానికి ఆమె వచ్చింది. ఎప్పుడు? సమూయేలు పాలు విడిచిన తర్వాత, బాలుడికి చిన్నగానే ఉండగానే, అతడు బాలుడుగా ఉండగానే, అవునా, ఇంకా చిన్నవాడై ఉండగానే ఆమె ఆ బాలుని ఎత్తుకొని అవునా? ఎత్తుకొని 3 కోడెలను, తూమేడు పిండిని, ద్రాక్షరసపు తిత్తిని తీసుకొని షిలోహులోని దేవుని మందిరానికి వచ్చేసాడు. పిల్లవాడు పాలు విడిచిన తర్వాత దేవుని మందిరానికి తీసుకొని రావాలి. దేవుని దాసుడైనటువంటి ఏలి చేతుల్లో పెట్టాలి. ఆ పిల్లవాడి నిమిత్తమై బలర్పించాలి. అవునా? బలర్పించాలి. ఆనాడు బలులు, ఈనాడు కానుక రూపంగా దేవునికి లేదా వంట చేసి సంఘానికి పెట్టేవారుగా ఉండాలి. అది లేదు. దేవుడు కొడుకు ఇచ్చాడు, అంతే. అవునా? దేవుడు పిల్లవానిచ్చినాడు, ఇంకంతే, ఇంక మర్చిపోయేది. ఇంకా వాని మోజుల పడి సంఘాన్ని మర్చిపోయేది, వాని మోజుల పడి ఆరాధన మర్చిపోయేది. ఏమంటే ఆడొచ్చి అల్లరి చేస్తాడన్నా, ఏం చేస్తాడు? ఆడొచ్చి అల్లరి చేస్తాడంట. నువ్వు ఉండేది ఎందుకోసం? అల్లరి చేస్తుంటే చూస్తూ ఉండడానికే. పిల్లలు అల్లరి చేస్తారు, పిల్లలు తిరుగులాడతారు. వారి పిల్లలు, వారికి ఏం తెలుసు? ఒక తల్లిగా ఒక తండ్రిగా వారిని లాలించే బాధ్యత ఉంది కదా. పాలు విడిచిన తర్వాత దేవునికి బలి అర్పించను అన్నమాట ఉంది. వారు ఒక కోడెను వధించినారు. పిల్లవానిని ఏలి యొద్దకు తీసుకొని వచ్చి ఆమె అతనితో ఇట్లనింది. బలి అర్పించారు దేవునికి. దేవా, నేను ప్రార్థించగాను దయచేసిన కుమారుడు కాబట్టి ప్రభు సన్నిధిలో బలి అర్పించేసింది. యోసేపు మరియమ్మ కొడుక యేసు ప్రభు విషయంలో వాళ్ళు 12 ఏళ్ళ వయస్సులో మందిరానికి వచ్చారు. 8 రోజుల సమయంలో వాళ్ళు చర్చికి వచ్చారు, బలర్పించినారు. ఎవరి కోసం బలర్పించినారు వాళ్ళు అంటే వాళ్ళ కోసమే, యేసు ప్రభు కోసం కాదు. మళ్ళా ఇక్కడనేమో సమూయేలు కోసం బలర్పించినారు అనేది మనకు అర్థమవుతుంది. కుమారుణ్ణి ఏలీ కాడికి తీసుకుని పోయింది. నా ఏలినవాడా, నీ ఎదుట నేను ప్రార్థన చేశాను, ఇదిగో ఈ బాలుని కుమారుని దయచేయమని ప్రార్థన చేశాను, దేవుడు నా ప్రార్థన ఆలకించాడు. ఇక వాడు నిరంతరము నీతోనే ఉంటాడు, దేవుని మందిరంలో ఉంటాడని చెప్పినట్టుగా వాక్యం చెబుతూ ఉంది.
28లో రాయబడిన మాట, కాబట్టి నేడు ఆ బిడ్డను యెహోవా కొరకు ప్రతిష్ఠించుచున్నాను, తాను బతుకు దినములంటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మొక్కెను. ఏం నేర్పింది తల్లి? దేవునికి మొక్కేది నేర్పించింది, దేవునికి పరిచర్య చేసేది నేర్పించింది, దేవుని సన్నిధిలో కసుగొట్టేది, దేవుని సన్నిధిలో బండలు తుడిచేది, దేవుని సన్నిధిలో బల్ల సిద్ధం చేసేది నేర్పించింది తల్లి. సమూయేలు వచ్చాడు, దేవునికి మొక్కినాడు, దేవునికి మొక్కాడు. ఇలాగా ఉండాలి ఒక తల్లిగా, ఒక తండ్రిగా ఇలా ఉండాలి. ఇస్సాకు పాలు విడిచిన తర్వాత గొప్ప విందు చేసినాడు. వినండి, పాలు విడిచిన తర్వాత పిల్లవానికి భోజనము అలవాటు చేయాల. పాలు తాగే వయస్సు తర్వాత భోజనం చేసే వయస్సు. పాలు తాగే వయస్సు వేరు, భోజనం తర్వాత వయస్సు వేరు. ఇక పాలు మానిపించాలి, భోజనం పెట్టాలి. భోజనం పెడితే వాడు తిని బలం పొంది పెరుగుతాడు, వృద్ధి అవుతాడు. ఇంకా బతికంతకాలం పాలు ఇస్తుంటే కనుక ఎలా శక్తి వస్తుంది? ఈనాడు సంవత్సరం దాటకముందే సెర్లాక్స్ ఏదో పెడుతున్నారు పిల్లలకు, అవునా? పాలు విడిచేంత వరకు పాలే దాపాలా? పాలు విడిచిన తర్వాత తనకు అరిగేది పెట్టాలా? అరగంది పెట్టకూడదు కదా, అరగంది పెట్టకూడదు. అవి పెడితే కనుక పిల్లలకు జబ్బులు వస్తాయి. ఈ విషయం తల్లి కూడా గ్రహించువారు అయి ఉండాలి. ఆ పిల్లవాడు పాలు విడిచిన తర్వాత గొప్ప విందు చేశాడు అబ్రహాం. ఆ విందులో ఇస్సాకు కూడా పాలు పొందింటాడు. ఎందుకంటే ఇస్సాకు కూడా విందు భోజనం పెట్టింటారు. పాలు విడిచిన తర్వాత అనేది మనకు అర్థమవుతుంది. ఇక మనం చదువుకున్నాం రెండో రెఫరెన్స్, అపోస్తుల కార్యం 18వ అధ్యాయం 18 వచనంలో 18:18 రాయబడిన మాట మనం చూడగా, పౌలు ఇంకను బహుదినములక్కడ ఉండిన తర్వాత సహోదరుల యొద్ద సెలవు పుచ్చుకొని తనకు మ్రొక్కుబడి ఉన్నందున కెంక్రేయలో తల వెంట్రుకలు కత్తరించుకొని అనే మాట ఉంది. తల వెంట్రుకలు కత్తరించుకొని. ఇప్పుడు పుట్టినెంట్రుకలు తీయాలని ఏర్పాటు చేసినారు కదా.
వినండి, పుట్టెంటుకలు తీయాలని ఏర్పాటు చేశారు, మంచిదే, కానీ గుండు చేయకూడదు. అవునా? ఇక్కడ రాయబడిన మాట మనం చూస్తే ఏం చేశాడు పౌలు? తల వెంట్రుకలు కత్తరించుకొని అని ఉంది. తల వెంట్రుకలు కత్తరించుకొని, పెరిగిన వెంట్రుకలు ఏం చేయాలా? కత్తరించుకోవాలా. ఆడోళ్ళ మాదిరి పెంచుకోకూడదని వాక్యం చెబుతుంది. మొగళ్ళ మాదిరి కటింగ్ చేపించుకోదని ఆడోళ్ళకి చెబుతుంది. అవునా? కత్తిరించుకోవాలా, కటింగ్ చేయించుకోవాలి, కానీ గుండు చేపించుకోవద్దు. గుండు చేస్తే ఏమవుతుంది? గుండు చేస్తే ఏమవుతుంది? సంసోనుకు దెలీలా ఏం చేసింది తెలుసా? గుండు కొరిగింది, లేపింది. సంసోనా, ఫిలిష్తీయుల మీద పడుతున్నారని చెప్పగా ఎప్పట్లాగానే విజృంభణకు లేచాడు. కానీ బలమంతా పోయింది, బలమంతా పోయింది, బలమంతా తగ్గిపోయింది, శక్తిహీనుడైపోయినాడు. నాజీరు చేయబడిన వాడు, దేవుని చేత ఎన్నుకొనబడిన వాడు, దేవుని కోసం బతికేవాడు ఒక దెలీల చేతులు పడి దేవుని ఆజ్ఞను అతిక్రమించాడు. బలమంతా కోల్పోయినాడు, బలమంతా కోల్పోయినాడు. శత్రువులే తనను బంధించారు, తను కట్టేశారు, రెండు కళ్ళు పొడి చేసినారు, తిరగలి విసురువానిగా ఉంచారు. చివరికి దాగోను గుడిలో బలర్పించడానికి తీసుకుని వెళ్ళిపోయారు. ప్రార్థించాడు, మళ్ళా దేవుని ఎంటికలు పెంచాడు, మళ్ళా బలం వచ్చేసింది. అవునా? కాబట్టి గుండు చేపించుకోకూడదు, బలమంతా తగ్గిపోతుంది అనేది ఇక్కడ మనకు అర్థమైంది. ఇంతకు గుండె ఎప్పుడు చేపించుకుంటారు తెలుసా? గుండు ఎప్పుడు చేపించుకుంటారు? ఎవరైనా ఇంట్లో తండ్రో తల్లో చనిపోతే పెద్ద దినం అప్పుడు అందరు పోయి ఏట్లోకి పోయి మళ్ళీ గుండు చేపించుకుంటారు. అవునా? అలా కాదు కదా ఇది, అలా కాదు కదా ఇది. కిరాపు చేపించుకోండి, కటింగ్ చేపించుకోండి, పర్వాలేదు.
మళ్ళా ఇంకోటి ఏంటంటే మేనమామను వచ్చి గుండు చేయాలా, మేనమామను రావాలా, ఎంటకలు తీయాలా, గుండు చేయాలా? ఎక్కడుంది బైబిల్లో అలా చేయమని? ఇది ఆచారం కాదా? ఇది ఆచారం కాదా? లోక ఆచారం కాదా ఇది? అలా చేయొచ్చునా? ఇంకా లోక ఆచారాలు పోవడం లేదు. నేటి సంఘాల్లో లోకాచారం పోవడం లేదు. జ్ఞాపకం చేస్తుంది వాక్యం, ఇస్సాకు పాలు విడిచిన తర్వాత విందు చేశాడు అబ్రహాం. సమూయేలును దేవుని సన్నిధికి తీసుకొచ్చేసింది హన్నా. యేసు ప్రభు దేవుని మందిరములో పెరిగాడు. పౌలు కటింగ్ చేపించుకున్నాడు, గుండు చేపించుకోలేదు. కాబట్టి పుట్టెంటుకలు అంటే కిరాపు చేపేయండి, కటింగ్ చేపేయండి, బాగుంటుంది. కానీ గుండు చెప్పేయడం అంత మంచిది కాదేమో అనుకుంటున్నాను. బైబిల్లో ఆ విధంగా లేదు. కాబట్టి సంగతి గుర్తుంచుకోవాల్సిందిగా ప్రేమతో మీకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. దేవుడు ఈ మాటలు దీవించును కాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మీరు అందించిన ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. అనేకులకు దీవెన ఆశీర్వాదకరంగా ఉండే కృప దయచేసి కాపాడి సహాయపడుమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు, సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.